వాటికి మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది లేదు, మానసిక దృఢత్వం అనేది మనం కోల్పోయినటువంటి వారు ఉన్నాము. కనీసం వాటి గురించి ఆలోచన చేస్తుంటే, ఈ భయం అనేది దాని గురించి ఆలోచన చేస్తుంటేనే వణికిపోతూ ఉంటారంటండి. ఏం జరుగుతుంది అంటే గుండె వేగంగా కొట్టుకోవటం, చెమటలు పట్టడం, వణికిపోవటము, శ్వాస తీసుకోవటంలో ఆ ఇబ్బంది, మరి ప్యానిక్ అటాక్ రావటం. అంతేకాదు మరి ఒక వ్యక్తి రోజు ఎదురయ్యే వస్తువు పట్ల విపరీతమైన భయం ఉంటే మానవుడు చివరికి ఎక్కడ వెళ్ళిపోతున్నాడు అంటే తీవ్రమైనటువంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాడు. ప్రియులారా, ఈరోజున ఈ భయం గుప్పటి నుంచి మనం బయటకు రావాల్సినటువంటి వారు ఉన్నాం. చివరికి ఈ మానవులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ డిప్రెషన్ నుంచి బయటకు రావడానికి మార్గం ఏంటి అని అంటే ఆత్మహత్య మార్గం అనుకుంటున్నాడు. ఎందుకంటే మనకి ముందు ఉన్నటువంటి వారు, డిప్రెషన్లో ఉన్నటువంటి వారు వాళ్ళు ఆత్మహత్య చేసుకుని ఉంటారు.